Welcome to Focus Anantha News. Sriram Reddy water workers C I T U ఆధ్వర్యంలో ఫిబ్రవరి పద్దెనిమిది నుండి సమ్మె చేపడుతున్నట్లు అనంతపురం నగరంలోని జన విజ్ఞాన వేదిక భవన్ కార్మికులు మీడియా సమావేశంలో పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఫిబ్రవరి పద్దెనిమిది నుండి జరిగే సమ్మెకు ప్రజాప్రతినిధులు, రైతులు, కూలీలు, వృత్తిదారులు, ఉద్యోగులు, డ్వాక్రా మహిళలు, అంగన్వాడీ ఆశా వర్కర్లు తమ మద్దతు సంఘీభావాన్ని తెలియజేయాలని కోరారు. నీలకంఠరావుపురం శ్రీరామ్ రెడ్డి వాటర్ సప్లై స్కీమ్ ద్వారా ఉమ్మడి అనంతపురం జిల్లాలో పీఏబీఆర్ డ్యాం, కళ్యాణదుర్గం, రాయదుర్గం, బెలుగుప్ప, పరిగి, హిందూపురం, మడకశిర డివిజన్లో ఎనిమిది వందల యాభై గ్రామాలకు గాను ఆరు వందల మంది కార్మికులు త్రాగునీరు అందిస్తున్నారు. ప్రస్తుతం కార్మికులకు ఆరు నెలల బకాయి వేతనాలు, ముప్పై నెలల పీఎఫ్ బకాయిలు, ఈఎస్ఐ గ్రాట్యుటీ అమలు చేయాలని సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు ఓబులా డిమాండ్ చేశారు.
గ్రామీణ శాఖాభివృద్ధి మంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు, నేను అధికారంలోకి వస్తే ఖచ్చితంగా నెల ఒకటో తేదీకి వేతనాలు ఇస్తామని చెప్పేసి అన్నారు. మరి ఆరు నెలలుగా వేతనాలు లేవు. అదే రకంగా మడకశిర డివిజన్ పరిధిలో పది నెలల వేతనాలు లేవు, ముప్పై నెలలుగా పీఎఫ్ చెల్లించట్లేదు. కాంట్రాక్టర్ ఇష్టానుసారంగా తొలగింపులు, వేధింపులు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఏమాత్రం పట్టించుకునే పరిస్థితి లేదు. ఇటీవల ఫైనాన్స్ మినిస్టర్ పయ్యావుల కేశవ్ గారి వాళ్ళ ఇంటి దగ్గరికి కార్మికులు వెళ్ళి అడిగితే నాకే నాకేం సంబంధం, ఆ కాంట్రాక్ట్ మీద తోసేటువంటి పరిస్థితి కొనసాగుతుంది. ఒక ఫైనాన్స్ మినిస్టర్గా బాధ్యత కలిగినటువంటి మంత్రిగా ఉన్నటువంటి అనంతపురం జిల్లాలో ఆ రకమైనటువంటి బాధ్యతారహితంగా మాట్లాడడం సరైనది కాదు. ఇప్పటికైనా పాలకవర్గం మేల్కోవాలి. లేకపోతే పద పద్దెనిమిదవ తేదీ నిరవధిక సమ్మె చేస్తున్నారు. సమ్మె కా ఒకటే పరిష్కారం కాదనేటువంటి పద్ధతిలో మీరు చెప్తారు. సమ్మె చేయొద్దండి, ప్రజలకు ఇబ్బంది కలిగించేద్దని చెప్తున్నారు. మరి ఆరు నెలలుగా మేము ఇబ్బందులు పడుతున్నాం, మా కుటుంబ పరిస్థితి ఏంది, మా పిల్లల పరిస్థితి ఏంటి, మేమేం తిని చేయాలా అనే పద్ధతిలో కార్మిక వర్గం అనేక దఫాలుగా ఎస్సీ గారితోనూ కలెక్టర్ గారితోనూ చర్చ జరిగినా ఏమీ పరిష్కారం కాని పరిష్కారం లేదు. కార్మిక చట్టాల ప్రకారం నిబంధనలు తుంగలో దొక్కేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కాంట్రాక్టుల మీద ఇప్పటిదాకా ఒక కాంట్రాక్టర్ మీద చర్యలు తీసుకునేట్టు పరిస్థితి లేదు. ఎందుకని భయపడుతున్నారు మీరు చర్యలు తీసుకోకపోవడం? కేవలం ఒకటే కార్మికులకు ఉన్న అనుమానం లేదా ఎవరికైనా ఉన్న అనుమానం, కాంట్రాక్టర్లు ఇచ్చేటువంటి కమిషన్లు కక్కుర్తిపడి ఈరోజు జిల్లా స్థాయి అధికారులు కావచ్చు లేదా ప్రజాప్రతినిధులు కూడా ఎవరు పట్టించుకునేట్టు పరిస్థితి లేదు. గతంలో ఉన్నటువంటి మేము వైసీపీ పార్టీకి సంబంధించిన కాంట్రాక్టులు అంటున్నారు. వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం మా కాంట్రాక్టులు అనే పద్ధతిలో ఒకరి మీద ఒకరు వేసుకునే పరిస్థితి కొనసాగుతుంది. జిల్లా పరిషత్ చైర్మన్ ఏమో ఒక పార్టీ అధికార పార్టీ, గత ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడున్నటువంటి అధికార పార్టీ వచ్చినట్టు ఒకరు మా వంతన లేకపోవడం వల్ల జడ్పీలో నిధులు ఉన్నప్పటికీ కార్మికులకు ఈరోజు నిధులు ఇవ్వలేని పరిస్థితి కొనసాగుతుంది. ఇది సరైన పద్ధతి కాదు. ఇప్పటికైనా ప్రభుత్వం పునరాలోచించాలి. పద్దెనిమిదవ తేదీ నుంచి ప్రజలకు ఇబ్బంది కలిగించద్దని, ఈరోజు కార్మికులు కాదు ఇబ్బంది కలిగిస్తున్నది, ప్రభుత్వం ఇబ్బంది కలిగిస్తుంది అనే పద్ధతిలో మేము సీటుగా రాష్ట్ర ప్రభుత్వానికి లేదా జిల్లా ఉన్నత స్థాయి అధికారులు చెప్తున్నా. కలెక్టర్ గారు జోక్యం చేసుకోకుండా తాత్సారం చేసే ప్రయత్నం చేస్తున్నారు. కలెక్టర్ గారు జోక్యం చేసుకోవాలి. ఈరోజు నీళ్లు బంద్ అయిపోతే ఎవరు బాధపడాల్సింది? ప్రజలు బాధపడాల్సింది వస్తుంది, లేదా కార్మికులు ఈరోజు పస్తులు పడాల్సిన పరిస్థితి వస్తుంది. కలెక్టర్ గారు ఏమాత్రం జోక్యం చేసుకోకుండా కేవలం ఫోటోలకు పోజులు ఇచ్చేటువంటి ప్రయత్నం చేయాల్సిందే తప్ప, లేదా ఎమ్మెల్యేలు ప్రజాప్రతినిధులు పంపులు లేదా డ్యాములు పరిశీలన చేస్తున్నారు తప్ప కార్మికుల గురించి మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. అందుకనే డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఆయన విహారయాత్రలు పోతున్నారు, సనాతన ధర్మం పేరుతో కేరళ అట్లాగే తమిళనాడు పోయేటువంటి పరిస్థితి. రాష్ట్రంలో ఈరోజు నీళ్లు లేక ఇబ్బంది పడుతున్నారు కార్మికులు. అనంతపురం జిల్లాలో ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంటే ఆయన మాత్రం తమిళనాడు పర్యటన.
రెడ్డి వాటర్ వర్కర్స్ ప్రాజెక్టులో సుమారుగా పదహైదు ఏళ్ళ నుంచి వాటర్ సప్లైలో పనిచేస్తున్నాము. పదహైదు ఏళ్ళ నుంచి మాకు ప్రతిసారి కూడా మేము జీతాలు కావాలన్నా ప్రతిసారి కూడా సమ్మె చేయాలా. సమ్మె చేసినప్పుడు మాత్రమే మాకు జీతాలు వస్తున్నాయి. అది కూడా మూడు నెలలు, ఆరు నెలలు, సంవత్సర కాలం వ్యవధి ఉంటుంది. ఆ సంవత్సర కాలం వ్యవధిలోన మాకు జీతాలు లేక ప్రతిసారి కూడా మేము సమ్మె చేసి జీతాలు తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఏండ్ల తరబడి పిఎఫ్ బకాయిలు ఉన్నాయి. మేము సాధించుకున్నటువంటి జీతాల్లోనే ఇప్పుడు వచ్చినటువంటి కొత్త కాంట్రాక్ట్ పిఏపిసి లీడర్ వైజ్గా పెట్టేసి, ఆ లీడర్ వైజ్గా పెట్టేసి మాకు గిట్టుబాటు కాదనేసి మా జీతాల్లో నుంచి కోత విధించడం జరిగింది. మాకు ఇప్పుడు ప్రస్తుతం ఆరు నెలల జీతాలు బకాయిలు ఉన్నాయి. జీతాలు లేక ఇంట్లో పరిస్థితి దయనీయంగా మారిపోతుంది. ఇంట్లో ఆడవాళ్ళ మీద ఆధారపడి జీవించేటువంటి దయమైన దయనీయమైనటువంటి స్థితికి ఏర్పడింది. ఇంటి ఇల్లు గడవాలన్నా, ఇల్లు ఆరోగ్య పరిస్థితులు, ఇంట్లో కుటుంబం గడవాలంటే చాలా కష్టంగా ఉంది. తప్పని పరిస్థితుల్లో మేము ఈ సమ్మె చేయాల్సి వస్తుంది. రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో డిసెంబర్ నెలలో జీతం, అలాగే రెండు వేల ఇరవై నాలుగు జనవరి నెలది, అలాగే ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుతంగా నాలుగు నెలల జీతాలు, మొత్తం ఆరు నెలల జీతాలు బకాయిలు, ఏండ్ల తరబడి ఉన్నటువంటి ముప్పై నెలల పిఎఫ్ బకాయిలు చెల్లించే వరకు ఈ సమ్మెను కొనసాగిస్తామని, సమ్మె దీన్ని ప్రజలకు ఆటంకం కలిగించకుండా మాకు జీతాలు వేసి ప్రభుత్వం వెంటనే మమ్మల్ని ఆదుకొని మళ్ళీ తిరిగి మళ్ళీ మా సమ్మె చేయకుండా మేము చే ప్రభుత్వం చూడాలని తెలియజేసుకుంటూ ముగిస్తాం.
జిల్లాలో Sriram Neelakantapuram Sriramareddy water supply scheme దాదాపు పద్నాలుగు సంవత్సరాలకు కొనసాగుతోంది. ఆరు వందల యాభై గ్రామాలకు తాగునీరు అందిస్తోంది. మూడు వందల మంది కార్మికులు పనిచేస్తున్నారు. రేయనక పగలనక పనిచేస్తున్నారు. కరోనా టైంలో కావచ్చు, మరి ఎంత క్లిష్ట పరిస్థితులు ఉన్నా కూడా గ్రామాలకు నీళ్ళు అందించే దాంట్లో ముందుండి పనిచేస్తున్నారు. ఇట్లాంటి కార్మికులకు గత ఆరు నెలల బకాయి జీతాలు ఇవ్వాలా, ముప్పై నెలల పిఎఫ్ బకాయిలు ఇవ్వాలా, చెల్లించాలని చెప్పేసి ఎంతో కాలంగా జిల్లా కలెక్టర్కి విజ్ఞప్తి చేశాము. గతంలో అక్టోబర్ నెలలో పిఏబిఆర్ డ్యాంలో అగ్రిమెంట్ కూడా జరిగింది. కాంట్రాక్టర్లు, ఎస్సీ, అదేవిధంగా యూనియన్ తరఫున కూడా సంతకాలు పెట్టి మేము రెగ్యులర్గా చెల్లిస్తామని చెప్పేసి ఒక అగ్రిమెంట్ కూడా జరిగింది. కానీ ఇప్పటి వరకు అది అమలు చేయలేదు. అమలు చేయకపోవడం వల్ల, విజ్ఞప్తులు పట్టించుకోకపోవడం వలన గత్యంతరం లేని పరిస్థితుల్లో ఫిబ్రవరి నుంచి పద్దెనిమిది నుంచి సమ్మె చేయవలసి వస్తుంది. సమ్మె చేస్తున్నాం. నోటీస్ కూడా, సమ్మె నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది.
చాలా నిర్లక్ష్యంగా పట్టించుకోవడం లేదు. జిల్లా అధికారులు పత్రికలు కూడా ఇచ్చినారు. వాళ్ళు జిల్లా జిల్లా ఆర్డబ్ల్యూఎస్ అధికారులు పత్రికల ద్వారా కూడా ఇచ్చినారు, మా దగ్గర గవర్నమెంట్ డబ్బులు లేదు, అందువల్ల మేము ఇవ్వలేకపోతామన్నారు. కాంట్రాక్టర్లు ఏమన్నారు, రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మార్చికి మా టెండర్లు అయిపోయింది, రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచి మాకు ఎక్స్టెన్షన్ కానీ మీరు చేయమని కానీ మాకు చెప్పలేదు కాబట్టి మేము కాంట్రాక్టర్లు చేయలేదని చెప్పారు. ఇప్పుడేమంటున్నారు, కాంట్రాక్టర్లు కూడా చేయమన్నారు. అయితే కాంట్రాక్టర్లకు ఇచ్చేటువంటి పర్సంటేజ్ని కూడా వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి పర్సంటేజ్ కూడా లేకుండా మమ్మల్ని చేయమంటున్నారు, మేము ఎట్లా చేస్తున్నాం అనేది కొంతమంది. అంటే కాంట్రాక్టర్లకు వాళ్ళకి పర్సంటేజ్ లేకుండా ఏ రకంగా లాభాపేక్ష లేకుండా ఎందుకు చేస్తారో అంత ఎందుకు కాంట్రాక్ట్ ఇవ్వాల్సింది, అది ప్రభుత్వం సంబంధించినటువంటి. అన్నిటికంటే ముఖ్యమైనది గత ప్రభుత్వం తీవ్రమైనటువంటి తప్పిదం చేసింది. ఏమిటది? క్యూసీక్యూఏ కమిటీ అని వేసి గత పద్నాలుగు సంవత్సరాలుగా ఉన్నటువంటి ఆ కార్మికులను దాదాపు ఇరవై పర్సెంట్ థర్టీ పర్సెంట్ పైగా కార్మికులను తొలగించాలని చెప్పేసి ప్రతిపాదన. ఉదాహరణకు ఒక పంపు దగ్గర మూడు షిఫ్ట్ల ప్రకారం ముగ్గురు ఆపరేటర్లు, ముగ్గురు హెల్పర్లు ఉండాలి. కానీ ఇప్పుడు క్యూసీక్యూఏ కమిటీ రిపోర్టు ప్రకారం ఇద్దరు మాత్రమే ఉంటారు, పన్నెండు గంటలు పన్నెండు గంటలు పనిచేయాలంటున్నారు. ఇది సరైనది కాదు. అందుకనే క్యూసీక్యూఏ కమిటీ ఏదైతే ఉందో ఆ కమిటీ ప్రతిపాదన వెనక్కి తీయాలా, కార్మికులను కుదించాలనేటువంటి దాన్ని వెనక్కి తీసుకోవాలని కోరుతున్నాం. అదేవిధంగా ప్రజలకు కూడా ఈరోజు జలజీవన్ పేరుతో పెద్ద ఎత్తున ఆర్భాటంగా ప్రచారం చేస్తున్నారు. ఈ ఆర్భాటంగా ప్రచారం తప్ప జరిగింది లేదు. ఇంటింటి కొలా ఇస్తామంటున్నారు, మీటర్లు బిగిస్తారు. అందుకనే మేము కోరుతున్నాం, మీ ఇంటి మీటర్ నీటి మీటర్లు బిగించరాదు, ప్రజలకు ఉచితంగా తాగునీరు ఇవ్వాలన్నటువంటి డిమాండ్ను మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ ఈ డిమాండ్స్ మీద పెద్ద ఎత్తున రేపు పద్దెనిమిది నుంచి కూడా వివిధ రూపాల్లో సమ్మె చేస్తూ పదిహేడు అర్ధరాత్రి నుంచి కూడా పిఏబిఆర్లో ఇక్కడ మెయిన్ పైప్ లైను మరి అక్కడ ఉన్నటువంటి మోటార్లన్నీ వాడతాయి. కార్మికులందరూ కూడా సమ్మెలోకి పోవాలని నిర్ణయించడం జరిగింది. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి అన్ని జీతాలు ఆరు నెలల జీతాలు.